అయితే ఇన్నేళ్ల జీవన ప్రయాణంలో నేను తెలుసుకున్న ఒక విశేషమైన విషయం ఏమిటంటే, రాక్షస తండ్రి అయి ఉండి కూడా ప్రహ్లాదుడు ఎందుకు సత్పురుషుడయ్యాడు? అపర శివారాధన చేసే రావణాసురుడు సత్పురుషుడైన తండ్రి ఉండి కూడా రాక్షసుడెందుకయ్యాడు? ఇది ఒక పెద్ద చిక్కుముడి ఉన్న ప్రశ్న. ఎందుకంటే ఈ ఇద్దరినీ నిర్ణయించినది గర్భాస్వం మాత్రమే కాబట్టి. ఈ ఇద్దరి వ్యక్తులను ఒక స్త్రీమూర్తి తన మనస్తత్వం చేత, తన ధర్మం చేత, తన ప్రవృత్తి చేత ఆ గర్భాన్ని దాల్చిన తొమ్మిది నెలలే నిర్ణయించాయి కాబట్టి ఈ భూమి మీద పుట్టి పెరిగే ప్రతి శిశువు స్త్రీ అయినా పురుషుడైనా వాళ్ళ భాగ్యాన్ని నిర్ణయించేది ఒక పాಳು పూర్వజన్మమైతే, అంతకన్నా పెద్ద పాಳು ఈ జన్మంలో వారికి జన్మనిచ్చే తల్లి మాత్రమే.
చైతన్య సత్తా ఏదైతే ఉందో దాని గురించి ఆ చేనారు కొంపెల్ల మాధవీలత గారు ఎంపీగా మనకి ఈ హైదరాబాద్లో పోటీ చేస్తున్నారు అనమాట. వారు ఆ విధంగా చేయటానికైనా ఏం కావాలి? చైతన్య సత్తా కావాలి, దానికి సంబంధించినటువంటి కొంత జ్ఞానం కావాలి. అది ఎట్లా వ్యవహరిస్తుంది అనమాట. ఒకటి ఆధారం అనేది ఉండాలి. ఆధేయం తిరుగుతూ ఉంటుంది. మనకి తిరగల్లో కూడా తిరగనిది ఒకటి ఉంటుంది, తిరిగేది ఒకటి ఉంటుంది అనమాట. అలాగే మనకి లైట్లు వెలుగుతున్నాయి, ఫ్యాన్ తిరుగుతుంది.